హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు వచ్చేసి మన ఛానల్లో నేను పిల్లలకి ఇష్టమైన ఎగ్ రైస్ చేస్తున్నా, తప్పకుండా చూడండి. ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా అప్పుడప్పుడు ఇట్లా డిఫరెంట్గా చేస్తే పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ ఒక 3 ఎగ్స్ తీసుకోవాలి. అవి 3 ఎగ్స్ తీసుకున్న తర్వాత వాటిని ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం చిన్న చిన్న పీసులాగా స్పూన్తో చిన్న చిన్న పీసులాగా చేసుకోవాలన్నమాట. కొంచెం ఆయిల్లో ఎగ్ ఫ్రై లాగా చేసుకోవాలి, చిన్న చిన్న పీసులాగా చేసుకోవాలి. మా కృపనికి ఇట్లా ఎగ్ రైస్ చేస్తే వాడికి చాలా ఇష్టం అనమాట. అప్పుడప్పుడు ఇట్లా వాడి కోసం చేసి పెడతా. పొద్దున్న హడావుడి లేకుండా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. రైస్ ఉడికించుకుంటే చాలా ఎక్కువ టైం కానీ పట్టదు, త్వరగా అయిపోతుంది, సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ఇంట్లో ఎప్పుడైనా కూరగాయలు లేనప్పుడు అప్పుడప్పుడు ఇట్లా పిల్లలకి వెరైటీ చేసి పెడితే కొంచెం తొందరగా అయిపోతుంది, వాళ్ళకి కానీ కొంచెం ఇష్టంగా తింటారు అనమాట. ఇప్పుడు ఇందులో క్యారెట్ ముక్కలు చిన్న చిన్న కట్ చేసుకొని క్యారెట్ పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆయిల్లో పచ్చిమిర్చి క్యారెట్ కొంచెం ఫ్రై చేసుకుంటే పచ్చిమిర్చి కొంచెం ఘాటు ఉండదు కదా, అప్పుడు తినొచ్చు అనమాట రైస్తో పాటు పచ్చిమిర్చి. అందుకోసం కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. మీరు కూడా మీ పిల్లలకి చేసి పెట్టండి, చాలా సింపుల్గా అయిపోతుంది, టైం కానీ ఎక్కువ పట్టదు అనమాట. ఇది నార్మల్ రైస్ కన్నా కొంచెం బాస్మతి రైస్తో చేస్తే బాగుంటుంది. నేను బాస్మతి రైసే తీసుకున్నా, దాంతోనే చేస్తాను అనమాట. తర్వాత ఇందులో కొంచెం కారం వేసుకోవాలి. కారం, సాల్ట్, కొంచెం గరం మసాలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. నార్మల్ రైస్ కన్నా కొంచెం బాస్మతి రైస్తో చేస్తే కొంచెం టేస్ట్గా బాగుంటుంది. అందుకోసమే నేను బాస్మతి రైస్తో చేస్తున్నా. ఒకసారి మీరు కానీ తప్పకుండా ట్రై చేయండి. ఈరోజు 6:30కి ప్రణయ్ మ్యూజిక్ ఛానల్లో దీవెన్ ఆనంద్ సాంగ్ చాలా బాగుంది. మనం చిన్నప్పుడు ఎట్లా మన ఫ్రెండ్స్తో ఎలా ఆడుకుంటామో సేమ్ అట్లా ఒక మెమొరీ చిన్నప్పటి ఒకసారి గుర్తు తెచ్చుకున్నట్టుగా ఉన్నది సాంగ్. విన్నాం ఇప్పుడే, చాలా బాగుంది సాంగ్. యోధది రామారామ సాంగ్ బాగా సూపర్ హిట్ అయింది. ఇంకొక 2 డేస్లో 20 మిలియన్ పోతుందన్నమాట ఆ సాంగ్, యోధా సాంగ్. ఇప్పుడు ఇందులో రైస్ వేసుకోవాలన్నమాట. రైస్ వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలుపుకుందాం. పై కిందికి అంటే అంతా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. దీవెన్ ఆనంద్ సాంగ్ అని చూడండి, తప్పకుండా లైక్ చేయండి. రైస్ వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఇందులో సోయా సాస్, వెనిగర్ ఏమి వేయకుండా జస్ట్ సింపుల్గా అయిపోయేలాగా చేసాము. వెనిగర్, సోయా సాస్ వేస్తే అది ఎగ్ ఫ్రైడ్ రైస్ అవుతుంది అనమాట. ఇది ఎగ్ ఫ్రైడ్ రైస్ కాదు, egg only just egg rice అనమాట. ఇది రైస్ వేసుకున్న తర్వాత కలుపుతూ ఉండాలి మొత్తం కలిసేలాగా. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకోవాలన్నమాట. కొత్తిమీర వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. మళ్ళీ రైస్ మొత్తం కలిసేలాగా కలుపుతూ ఉండాలన్నమాట. కొత్తిమీర వేసుకున్న తర్వాత రైస్ మళ్ళీ కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. రైస్ కలుపుతూనే ఉండాలన్నమాట. కొత్తిమీర అంతా కలిసేంత వరకు కలుపుతూనే ఉండాలన్నమాట.
కొత్తిమీర వేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకుందాం. మార్నింగ్ టైంలో ఇట్లా చిన్న చిన్న రెసిపీ చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు, మనకు టైం సేవ్ అయిపోతుంది కదా, అందుకోసమే తప్పకుండా ట్రై. నిమ్మరసం పిండుకున్న తర్వాత మళ్ళీ రైస్ అంతా కలిసేలాగా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలన్నమాట. కుకింగ్ వీడియోసే కాకుండా మాకు షాప్ ఉంది కదా, బిజినెస్ గురించి కానీ చెప్తాం, దాని గురించి కానీ వీడియో చేస్తాం. ఒకసారి మా షాప్ హోమ్ టూర్ కానీ చేసి చూపిస్తాం. మేము ఎట్లా షాప్ స్టార్ట్ చేసినాం, ఎంత బడ్జెట్తో స్టార్ట్ చేసినాం, డైలీ రొటేట్ ఎంత అవుతున్నది, దాంట్లో ఎంత ప్రాఫిట్ ఉంటుంది, దాని గురించి ఎవరికైనా బిజినెస్ గురించి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా వీడియో చేసి పెడతాం. ఎవరన్నా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా, అంటే ఏ బిజినెస్ స్టార్ట్ చేయాలి, కిరాణా షాపు, ఎగ్స్ బిజినెస్, అంటే ఏదైనా చిన్న చిన్న బిజినెస్, అంటే ఎక్కువ బడ్జెట్లు కాకుండా తక్కువ బడ్జెట్లో స్టార్ట్ చేసుకుంటే ఓకే పర్వాలేదు నడుస్తుంది అన్నప్పుడు ఇంకొంచెం ఎక్కువ బడ్జెట్ పెట్టుకొని స్టార్ట్ చేయొచ్చు అనమాట. ఎప్పుడు బిజినెస్ స్టార్ట్ చేసినా బడ్జెట్ మాత్రం అసలు ఎక్కువ పెట్టొద్దు, తక్కువలో పెట్టుకోవాలి. నిమ్మరసం వేసుకొని కలుపుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం టమాటా కెచప్ వేసుకొని మళ్ళీ ఒకసారి రైస్ అంతా కలిసేలా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు టమాటా కెచప్ వేస్తున్నాను నేను. టమాటా కెచప్ వేసుకుంటే ఫైనల్గా ఎగ్ రైస్ అయిపోయినట్టు మనకి. మొత్తం ఒకసారి మొత్తం పై కిందకి అనుకుంటూ కింద స్పూన్తోని మొత్తం కలిసేలా కలుపుకోవాలన్నమాట. మేము మా షాపు పెద్ద ఎక్కువ బడ్జెట్ ఏం పెట్టలేదు, చాలా తక్కువలో పెట్టినాం. అదైనా ఫస్ట్ లాక్డౌన్ అయిపోయిన తర్వాత స్టార్ట్ చేసాం అనమాట మా షాప్. మేము మా షాప్ పెట్టడం అంతా మా అత్తయ్య ప్లాన్ అనమాట. మా షాప్ పేరు కానీ మా అత్తయ్య పేరు ఉంటుంది. మా అత్తయ్య పేరు కొంచెం మాకు సెంటిమెంట్ అనమాట. మా షాప్ పేరు విజయ కిరాణా షాప్ అని పెట్టాను. ఈరోజు వచ్చేసి మార్నింగ్ పూట వాషింగ్ మిషన్ ఆన్ చేసినాం. ఏమైందో అర్థం కాలేదు, తిరగట్లేదు, అసలు ఏం ప్రాబ్లం ఉందా అని అసలు అర్థం కాలేదు. ఫస్ట్ వాషింగ్ మిషన్ స్టార్ట్ చేయగానే మామూలుగా మోటార్ సౌండ్ వస్తుంది కదా, అదేం రావట్లేదు. మోటార్ ఖరాబ్ అయింది అనుకున్నాం మేము. అది మాకు తెలిసిన వాషింగ్ మిషన్ అతను ఫోన్ చేస్తే అతను లేడు, ఊర్లో ఉన్నా అని చెప్పిండు. అసలు ఏం ప్రాబ్లం అని ఒకసారి అంటే అందులో ఉన్న బట్టలన్నీ తీసేసి ఒకసారి మేమే ట్రై చేసాం అనమాట. అందులో ఏం ప్రాబ్లం, అందులో ఏమన్నా ఇరుక్కుపోయిందా అని అది లోపల ఓపెన్ చేసి చూసాను అనమాట. అప్పుడప్పుడు బట్టలు అందులో వేసినప్పుడు అంటే డ్రెస్సులకు సంబంధించినవి చమ్కీలైనా బటన్స్ అయినా ఇంకేమన్నా అవి అందులో ఏమైనా ఇరుక్కుపోయినాయేమో, అందువల్లనే అది మిషన్ స్టార్ట్ కావట్లేదేమో అని ఒకసారి అది ఓపెన్ చేసి చూసాను అనమాట. అది ఓపెన్ చేసి చూశాక అది మొత్తం ఒకసారి క్లీన్ చేసినాం. క్లీన్ చేసి మళ్ళీ పెడితే మళ్ళీ మళ్ళీ స్టార్ట్ అయిందనమాట. అప్పుడప్పుడు అంటే తొందరపడి అట్లా ఫోన్ చేసి మనకి తెలియకుండా ఏం ఖరాబ్ అయిందో అని అనవసరంగా వాళ్ళని పిలిపించి వాళ్ళు చిన్నదానికి ఇంత డబ్బులు అడుగుతారు వాళ్ళు. మనకి తెలిసిన ఏమైనా చిన్న చిన్న ఇట్లా వర్క్ చేసుకుంటే మనకే మంచిది. మేము వాషింగ్ మిషన్ తీసుకొని 7 ఇయర్స్ అవుతుంది. వాళ్ళు 12 ఇయర్స్ మోటార్ వారంటీ ఇచ్చారనమాట. ఇది వాషింగ్ మిషన్ కంపెనీ వచ్చి టాటా కంపెనీ, 12 ఇయర్స్ వారంటీ ఉన్నది. అయినా మోటార్ ఎందుకు ఖరాబ్ అయింది, ఖరాబ్ కాదు కదా అని మేమే ఒకసారి మొత్తం ఓపెన్ చేసి చూద్దాం అసలు ఏ ప్రాబ్లం ఉన్నది, అందులో ఏమైనా ఇరుక్కపోయినా అని చూసినమాట. ఇదేమో మన డ్రెస్సులు అవి దారాలు అవి ఉంటాయి అవన్నీ అందులో వచ్చినమాట. అప్పుడప్పుడు అది క్లీన్ చేస్తూ ఉండాలి. నెలలో ఒక్కసారైనా అట్లా మనకు ఉన్న బట్టల డ్రెస్సుల దారాలు, ఇంకా మన బట్టలలో ఉన్న డస్ట్ ఏదైనా ఉన్నా అంతా అందులో పోద్ది అనమాట. మంత్లీ మంత్లీ అట్లా క్లీన్ చేసుకుంటే బాగుంటుంది. చూడండి ఇప్పుడు వాషింగ్ మిషన్ స్టార్ట్ అయింది, నడుస్తున్నది. అసలు ఏమైందో ఏమైందో అనుకున్నాం అసలు. ఒకసారి మళ్ళీ బట్టలు వేయకుండా మళ్ళీ ఓన్లీ వాటర్ బట్టి చూసినా అసలు నడుస్తుందో నడవట్లేదా అని వాటర్ బట్టి చూశాక పర్వాలేదు నడుస్తున్నది.